తూర్పుగోదావరి జిల్లా rajahmundry ఆంధ్ర పేపర్ లిమిటెడ్ కార్మికులు గత నాలుగు సంవత్సరాల కాలంగా సుదీర్ఘంగా పోరాడుతూ ఉన్నారు. యాజమాన్యం అవలంబిస్తున్నటువంటి నిరంకుశమైనటువంటి విధానాలు, చట్ట వ్యతిరేకమైనటువంటి విధానాలు, దాంతోపాటు కార్మికులకు జరగాల్సినటువంటి న్యాయబద్ధమైన వేతన ఒప్పందం కోసం నాలుగు సంవత్సరాల కాలంగా పోరాడుతూ ఉన్నారు. rajahmundry పేపర్ మిల్లుకి చాలా చరిత్ర ఉన్నది. పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడినటువంటి rajahmundry ఆంధ్ర పేపర్ మిల్లు దాదాపుగా ఒక ఇరవై ఏళ్ల తర్వాత ప్రైవేట్ యాజమాన్యంలోకి వచ్చింది. ప్రస్తుతం బంగూరు యాజమాన్యం వెస్ట్ కోస్ట్ పేపర్ సంబంధించినటువంటి యాజమాన్యం చేతుల్లో పేపర్ మిల్ నడుస్తూ ఉంది. ఇది ఏ ఎనిమిది వందల మంది పర్మనెంట్ కార్మికులు, దాదాపు పదిహేడు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు, రెండున్నర వేల మంది కార్మికులతో ఈ పరిశ్రమ నడుస్తూ ఉంది. కోవిడ్ ముందు తర్వాత ముందు అనేక సంవత్సరాల కాలంగా దాదాపుగా పేపర్ మిల్ చరిత్రలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పద్నాలుగు వేతన సవరణ ఒప్పందాలు జరిగాయి. ప్రతి మూడున్నర సంవత్సరాల కాలానికి ఒక వేతన సవరణ ఒప్పందం జరగటం అనేటువంటిది, ఆ పరిశ్రమలో కార్మికులు ఎన్నుకున్నటువంటి గుర్తింపు సంఘం ఆధ్వర్యంలో జరగటం అనేటువంటిది ఒక చట్టబద్ధంగా నడుస్తూ ఉన్నది. కానీ రెండు వేల ఇరవై జూన్ జులై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు దాకా, అంటే మూడున్నర ఏళ్ల కాలానికి జరగాల్సినటువంటి వేతన ఒప్పందాన్ని యాజమాన్యం వేతన ఒప్పందం చేయకుండా చాలా తీవ్రంగా నిరంకుశంగా వ్యవహరించింది. కోవిడ్ కాలంలో దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన పరిశ్రమలన్నీ మూతపడిన నేపథ్యంలో కూడా rajahmundry పేపర్ మిల్లో నలభై ఐదు రోజులు కోవిడ్ కాలంలో కూడా కార్మిక వర్గం పన్నెండు గంటలు తమ ప్రాణాలను పరంగా పెట్టి పేపర్ ఉత్పత్తిని తీసినటువంటి చరిత్ర rajahmundry పేపర్ మిల్లో ఉన్నది. అట్లాంటి కార్మిక వర్గానికి యాజమాన్యం వేతన సవరణ ఒప్పందం న్యాయబద్ధంగా చేసిన వేతన సవరణ ఒప్పందాన్ని చేయకుండా అడ్డం పెట్టింది. ఇవాళ rajahmundry పేపర్ మిల్లో వెస్ట్ కోస్ట్ పేపర్స్ గతంలో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ పేపర్స్ నుంచి పేపర్ మిల్ని కొనుగోలు చేసిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాల కాలంలో ఒక్కొక్క ఏడాది మొత్తం అన్ని ఖర్చులు పోను నికర లాభం రెండు వందల కోట్ల నుంచి రెండు వందల పన్నెండు కోట్లు, మూడు వందల ఇరవై రెండు కోట్లు, అత్యధికంగా ఒక ఏడాది ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు లాభాలను ఆర్జించింది. దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ నాలుగేళ్ల కాలంలో పదిహేను వందల కోట్ల రూపాయల నికర లాభాలని rajahmundry పేపర్ మిల్ ఆర్జించింది. రోజుకి ఆరు వందల టన్నులు ఉత్పత్తిని తీసేటువంటి సామర్థ్యంతో ఇవాళ పేపర్ మిల్లు నడుస్తూ ఉన్నది. ఈ మొత్తానికి కారణం కార్మిక వర్గం యొక్క శ్రమ, కార్మిక వర్గం యొక్క కష్టం ఈ పేపర్ మిల్ లాభాల్లో రావడానికి ముఖ్యమైన కారణంగా ఉన్నది. ఇన్ని వందల కోట్ల రూపాయలు నికర లాభాలను ఆలోచిస్తూ ఆర్జిస్తున్న యాజమాన్యం కార్మిక వర్గానికి చేయాల్సినటువంటి వేతన ఒప్పందం విషయంలో నిరంకుశంగా వ్యవహరించింది. గుర్తింపు సంఘానికి జరగాల్సిన ఎన్నికలు జరగకుండా పేపర్ మిల్లో ఉన్నటువంటి యాజమాన్యానికి తొత్తుగా వ్యవహరించేటువంటి ఒక కార్మిక ద్రోహి ప్రవీణ్ చౌదరి అనేటువంటి వ్యక్తితో అక్కడ యాజమాన్యం కుమ్మక్కయ్యి కార్మిక వర్గానికి యూనియన్లకు జరగాల్సిన గుర్తింపు ఎన్నికలు జరగకుండా కోర్టులో కేసులు వేసి మూడున్నర సంవత్సరాల కాలం పాటు అడ్డుకుంది. మరోపక్క ఎన్నికలు లేకపోవడంతో, గుర్తింపు సంఘం లేకపోవడంతో వేతన సవరణ ఒప్పందం చేయలేదు. ఈ కాలంలోనే యాజమాన్యము, యాజమాన్యకి తొత్తుగా ఉన్న సంఘం నాయకుడు ఇద్దరు కలిపి కార్మిక వర్గానికి వ్యతిరేకంగా అనేక ఒప్పందాలను కుదుర్చుకున్నారు. అప్పటి వరకు కార్మిక వర్గానికి ఉన్నటువంటి ఎలవెన్స్ సౌకర్యాన్ని రద్దు చేయటం, క్యాంటీన్ ధరల్ని అమాంతంగా వెయ్యి శాతం క్యాంటీన్ ధరల్ని పెంపుదల చేయటము, దాంతోపాటు మరీ ముఖ్యంగా ఆ పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులు వందల సంఖ్యలో పనిచేస్తూ ఉన్నారు. చాలా సంవత్సరాల కాలంగా rajahmundry పేపర్ మిల్లో ఆనవాయితీ ఏమంటే, ఈ అగ్రిమెంట్లు జరిగినప్పుడు, వేతన సవరణ ఒప్పందం జరిగినప్పుడు కాంట్రాక్ట్ కార్మికుల నుంచి ప్రతి అగ్రిమెంట్లోని నూట యాభై, రెండు వందల నుంచి మూడు వందల మంది దాకా కాంట్రాక్ట్ కార్మికులను ట్రైనీలుగా తీసుకుని పర్మనెంట్ చేయటం అనేటువంటి ఒక పద్ధతి, చట్టబద్ధమైన పద్ధతి నడుస్తూ ఉన్నది. అట్లాంటి దానికి భిన్నంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయకుండా పక్కన పెట్టి పరంపర అనే పేరుతో ఇవాళ కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం చేసి ఉద్యోగాల్ని యాజమాన్యము, యాజమాన్య తొత్తు సంఘం నాయకుడు కలిపి బయట అమ్ముకున్నారు. దాదాపుగా ఒక్కొక్క ఉద్యోగాన్ని ఎనిమిది లక్షల నుంచి ఇరవై ఇరవై ఒక్క లక్షల దాకా నూట ముప్పై ఉద్యోగాల్ని బయట అమ్ముకున్నటువంటి చరిత్ర, దుర్మార్గమైన చరిత్ర rajahmundry పేపర్ మిల్లో నడిచింది. వీటన్నిటి పర్యవసానం కార్మిక వర్గం వీటన్నిటి పట్ల తీవ్రమైన అసహనానికి గురైంది. ఈ అసహనంలోంచే కార్మిక వర్గం రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి పోరాటాన్ని ప్రారంభించింది. దాదాపు నూట ఎనభై రోజుల పాటు నిరసన దీక్షలు చేపట్టింది. అనేక సందర్భాల్లో గేటు దగ్గర ఆందోళన నిర్వహించింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అన్ని కార్మిక సంఘాలు ఐక్యమయ్యి ఆ కార్మిక సంఘాలన్నీ కలిసి ఇవాళ యాజమాన్యము, యాజమాన్య తొత్తు కార్మిక సంఘం నాయకుడు చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా సమ్మె నోటీస్ ఇవ్వటం, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండో తారీఖున సమ్మె ప్రారంభించడం, ఇరవై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్న ఎన్నికలు జరుగుతున్న కాలం, ఎన్నికల షెడ్యూల్ ఉన్నటువంటి కాలం, ఎన్నికల సంబంధించిన కోడ్ అమల్లో ఉన్న కాలం, అట్లాంటి కాలంలో కార్మిక వర్గం పేపర్ మిల్లు లోపలే ఇరవై రెండు రోజుల పాటు సమ్మెలో పాల్గొంది. చిట్ట చివరికి పేపర్ మిల్ని లాకౌట్ చేసినటువంటి పరిస్థితి యాజమాన్యం తీసుకొస్తే కార్మిక వర్గం యొక్క పట్టుదల పోరాటం కారణంగా జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ జోక్యం చేసుకుని యాజమాన్యాన్ని పిలిచి లాకౌట్ ఎత్తివేయించి ఆ వేతన ఒప్పందం చేయడానికి యాజమాన్యం రాతపూర్వకంగా అంగీకరించింది. ఆ అంగీకరించిన తర్వాత కాలంలో కూడా వేతన ఒప్పందం చర్చల పేరుతో దాదాపు తొమ్మిది నెలల పాటు కాలయాపన చేసి వేతన ఒప్పందం చేయకుండా పోతా ఉంటే సిఐటియు నాయకత్వం ముఖ్యంగా అన్ని కార్మిక సంఘాలని కలుపుకురావడంలో, ఐక్యం చేయడంలో మంచి కృషి చేసింది. అట్లాంటి కృషి కారణంగానే తిరిగి మళ్ళీ కార్మిక వర్గం ఆలస్యం అవుతున్న వేతన ఒప్పందాన్ని వేగవంతం చేయాలని చెప్పని రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మళ్ళీ ఐదు రోజులు సమ్మె చేయడం కూడా జరిగింది. ఇవాళ ఈ పద్ధతులు విధానాలన్నీ చూస్తూ ఉంటే దేశంలో నరేంద్ర modi ప్రభుత్వం ఇవాళ కార్మిక చట్టాలని కాలరాసి లేబర్ కోడ్లు ఏవైతే తీసుకొస్తా ఉన్నారో అట్లాంటి లేబర్ కోడ్ల అమలు ఇంకా కాక మునిపే ఇవాళ rajahmundry పేపర్ మిల్లో ఉన్నటువంటి యాజమాన్యం లేబర్ కోడ్ల సారాంశాన్ని కార్మిక వర్గం నెత్తిన రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు కార్మికులకి వేతనం ఎందుకు పెంచాలని చెప్పినటువంటి వితండవాదం చేస్తూ ఉంది. కాంట్రాక్ట్ కార్మికులను ఎందుకు పర్మనెంట్ చేయాలని వితండవాదం చేస్తూ ఉంది. ఇవాళ కార్మిక వర్గానికి ఉన్నటువంటి చట్టబద్ధమైన హక్కుల్ని గుర్తించడానికి నిరాకరిస్తూ ఉంది. యూనియన్లకు జరగాల్సినటువంటి క్రమపద్ధతిలో జరగాల్సినటువంటి యూనియన్ గుర్తింపు ఎన్నికల్ని నిర్వహించకుండా ఆటంకపరుస్తూ ఉన్నది. ఇట్లాంటి విధానాల మీద ఇవాళ rajahmundry పేపర్ మిల్ కార్మిక వర్గం ఐక్యంగా పోరాడుతూ ఉంది. ఈ పోరాటం కేవలం వేతన ఒప్పందం కోసం మాత్రమే పోరాటం కాదు, యాజమాన్యం అవలంబిస్తున్న నిరంకుశ విధానాల మీద, యాజమాన్యం ఇవాళ కేంద్ర ప్రభుత్వం తెస్తున్న లేబర్ కోడ్ల సారాంశాన్ని వెలుగులో తీసుకొచ్చే దాని మీద ఈ కార్మిక వర్గం పోరాటం నడుస్తూ ఉంది. ఒక చారిత్రాత్మకమైన పోరాటం కొనసాగుతోంది. ఈ పోరాటంలో సిఐటియు అగ్రభాగాన్ని నిలబడింది. కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడంలోని, కార్మిక సంఘాలను ఐక్యం చేయడంలో కూడా సిఐటియు అగ్రభాగం నిలబడి పోరాడుతోంది. భవిష్యత్తులో ఈ పోరాటం మరింత ఉధృతమయ్యి కార్మిక వర్గం హక్కుల్ని కాపాడుకునేదాకా ఈ పోరాటం కొనసాగుద్ది అనేటువంటిది కూడా ఇవాళ కార్మిక వర్గం చెప్తా ఉన్నారు.